అనుకోని పెళ్లి. భార్గవుడనే ఒక జ్యోతిష్కుడికి లేకలేక ఒక కుమారుడు కలిగాడు. భార్గవుడు తన కొడుకు జాతకం చూసి అతనికి 25 ఏళ్ల ఆయుష్షు మాత్రమే ఉందనుకున్నాడు. ఇది చూసి భార్గవుడు చాలా విచారం పొందాడు. ఆయన తన కొడుక్కు చిరాయువని పేరు పెట్టుకుని ఆ పిల్లవాడి జాతకాన్ని అతి శ్రద్ధగా పరిశీలించసాగాడు. ప్రాణాపాయం ఉన్న కాలంలోనే పిల్లవాడికి పెళ్లి జరిగే యోగం కూడా ఉన్నట్టు భార్గవుడికి తోచింది. ఒకవేళ పెళ్లి జరిగితే పిల్ల యొక్క గ్రహబలాన్ని బట్టి చిరాయువుకు ఆయువు వృద్ధి కావచ్చు అనుకున్నాడతను. చిరాయువు పెరిగి పెద్దవాడయ్యాడు. అతను మంచి అందగాడు, ప్రజ్ఞావంతుడుగా తయారయ్యాడు. భార్గవుడు అతనికి పెళ్లి ప్రయత్నాలు చేయనారంభించాడు. కాని కపటం లేనివాడు కావటంచేత ఆయన అందరితోనూ, నా కొడుక్కు ఆయుర్దాయం 25 ఏళ్లే ఉన్నది. కాని పెళ్లి అయ్యే యోగం కూడా ఉండటంచేత భార్య తాలూకు గ్రహబలం వల్ల ఉపకారం కలగవచ్చు అని చెబుతూ వచ్చాడు. ఆ మాట విని చిరాయువుకు ఎవరూ పిల్లనిచ్చారు కారు. తన జాతకం సంగతి చిరాయువుకు కూడా తెలిసింది. అతను తండ్రితో, నాకు ఆయుషు స్వల్పమైతే పెళ్లి కూడా దేనికి, నాకు మిగిలిన కొద్ది సంవత్సరాలు కాశీ విశ్వేశ్వరుడి సన్నిధిలో గడిపేస్తాను అని చెప్పి కాశీకి ప్రయాణమయ్యాడు. వెళ్ళేటప్పుడు అతను తండ్రితో, 25వ ఏట నేను చావనట్టయితే 26వ ఏట ఇంటికి తిరిగి వస్తాను అని చెప్పాడు. చిరాయువుకి కాశీ వెళుతుండగా దారిలో ఒకనాటి సాయంకాలం అరణ్య ప్రాంతంలో ఒక ప్రయాణికుల శిబిరం తగిలింది. ఎవరో రాజుగారు సమీపంలో ఉన్న దేశపు రాజుకూతుర్ని తన కొడుక్కు చేసుకోవటానికి తరలి వెళ్తున్నాడు. చిరాయువు రాజసేవకులను, ఈ రాత్రికి నన్ను మీ వెంట ఉండనిస్తారా అని అడిగాడు. వాళ్ళు అతన్ని తమ రాజు దగ్గరకు తీసుకుపోయి అతని కోరిక ఆయనకు తెలిపారు. ఆ రాజు చిరాయువును ఎగాదిగా చూసి ఒక నిర్ణయానికి వచ్చాడు. పెళ్లికానున్న రాజకుమారుడికి మూర్ఛల రోగం ఉన్నది. ఈ చిరాయువు ఇంచుమించు పెళ్లికొడుకు ప్రమాణంలోనే ఉన్నాడు. పెళ్లిపీటల మీద తన కొడుక్కు మూర్ఛ వస్తే ఏం చెయ్యటమా అనే విచారం రాజును బాధిస్తున్నది. చిరాయువును పెళ్లికొడుకును చేసి మూడు ముళ్ళు పడగానే అతని దారిన అతన్ని పంపేస్తే తనకు ఏ చిక్కు ఉండదని ఇప్పుడా రాజుకు ఒక ఊహ తట్టింది. అందుచేత ఆయన చిరాయువుతో, మారు మాట్లాడకుండా నేను చెప్పినదంతా చేసి నేను వెళ్ళమన్నదాకా నా వెంట ఉంటే నీకీ రాత్రికి మా శిబిరంలో అన్ని సదుపాయాలు చేయటమే కాక 1000 వరహాలు బహుమానం కూడా ఇచ్చి సత్కరిస్తాను అన్నాడు. బహుమానం మీద ఆశ లేకపోయినా తన అక్కర తీరుతుంది కదా అని చిరాయువు రాజు చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. ఆ రాత్రి అతనికి అన్నీ చక్కగా అమరాయి. మర్నాడల్లా ప్రయాణం చేసి రాజుగారు చీకటి పడే వేళ్లకు పెళ్లికూతురుండే నగరం చేరారు. వారికి బ్రహ్మాండంగా విడిది ఏర్పాట్లు జరిగాయి.
ముహూర్తం రాత్రి 3 జాములకు ఏర్పాటైంది. రాజసేవకులు అర్ధరాత్రి వేళ చిరాయువును లేపి తలంటి పోసి దివ్యమైన బట్టలు కట్టి ఆభరణాలు తగిలించి పెళ్లి కొడుకును చేశారు. ముహూర్తం వేళకు అతన్ని పెళ్లిపీటల మీదకు తీసుకుపోయారు. పురోహితుడు మంత్రాలు చదువుతూ హోమం చేస్తుండగా చిరాయువు తన పక్కనే కూర్చొని ఉన్న రాజకుమార్తెతో రహస్యంగా, అగ్నిసాక్షిగా పెద్దల సమక్షంలో జరిగే పెళ్లి నాటకం అవుతుందా అన్నాడు. పెళ్లి కూతురైన రాజకుమార్తె ఆ మాటలు స్పష్టంగానే విన్నది. కాని తన భర్త అయినవాడు అలా ఎందుకు అనవలసి వచ్చిందో అర్థం కాక ఆశ్చర్యపడింది. ముహూర్తం అయిపోయేసరికి తెల్లవారబోతున్నది. పెళ్లికొడుకు తండ్రి అయిన రాజు సపరివారంగా తమ విడిదికి తిరిగి వచ్చి చిరాయువుకు పెట్టిన బట్టలు నగలు తీసేయించి అతని బట్టలు అతనికిచ్చి 1000 వరహాల సంచి అతనికి బహుకరిస్తూ, వెంటనే నువ్వు నీ దారిన బయలుదేరు, తిరిగి ఈ ప్రాంతాల కనిపిస్తే నా భటులు నిన్ను ప్రాణాలతో వదలరు అని హెచ్చరించాడు. చిరాయువుకు కూడా వెళ్ళిపోవాలనే ఉన్నది. అతను అప్పుడే బయలుదేరి వెళ్ళిపోయాడు. మర్నాడు పెళ్లికూతురు విందులో తన సరసన కూర్చున్న భర్తను చూసి అతనిలో ఏదో మార్పు కలిగినట్టు శంకించింది. క్షణక్షణానికి ఈ అనుమానం పెరిగిపోసాగింది. అయినా తన అనుమానం రహితం చేసుకుందామని ఆమె అతనితో, పెళ్లిపీటల మీద మీరు నాతో ఏమిటో అన్నారు, ఆ రొదలో సరిగా వినిపించలేదు, ఏమిటది ఇప్పుడు మళ్ళీ చెప్పండి అన్నది. మూర్ఛలవాడు బిత్తరపోయి, నేనా? నేను నీతో ఏమీ అనలేదే అన్నాడు. అతని గొంతు కూడా చిరాయువు గొంతులాగా లేదు. రాజకుమార్తె చివాలున లేచి నిలబడి గట్టిగా అందరూ వినేటట్టు, మోసం జరిగింది, నేను రాత్రి పెళ్లాడినది ఇతన్ని కాదు అన్నది. విందు వినోదం కాస్త పెద్ద కలవరం కింద మారింది. రాజకుమార్తెను ఆమె తండ్రి చాటుగా తీసుకుపోయి మందలించాడు. కాని ఆమె తన తండ్రికి చిరాయువు అన్న మాటలు చెప్పి, అగ్నిసాక్షిగా పెద్దల ఎదుట జరిగే పెళ్లి నాటకం అవుతుందా అని నాకు తాళి కట్టినవాడు ఎందుకు అడగవలసి వచ్చిందో నాకప్పుడు అర్థం కాలేదు. కాని ఇప్పుడు అర్థమైంది. ఆ ప్రశ్నకు నా సమాధానం ఏమిటంటే, నాటకం కావటానికి వీల్లేదు.
ఆ పెళ్లి.
ఈ రాజకుమారుడికి నేను భార్యను కాను. చేతనైతే నా భర్తను తీసుకురండి, ఇతనితో నేను మటుకు కాపురం చేయను అన్నది. తర్వాత అనేక విషయాలు బయటపడ్డాయి. లంచం పెడితే పెళ్లికొడుకు పరివారంలో వాళ్లే అంతా చెప్పారు. అసలు పెళ్లికొడుక్కు మూర్ఛల రోగం. దారిలో కనిపించిన కాశీయాత్రికుడి చేత రాజకుమార్తెకు పుస్తె కట్టించారు. పెళ్లివారు అవమానం పొంది తమ దేశానికి తిరిగి వెళ్లారు. పెళ్లికూతురి తండ్రి అయిన రాజు తన నగరంలోని సత్రంలో పెళ్లిపీటల మీద పెళ్లికొడుకు పెళ్లికూతురితో ఏం చెప్పాడో తెలిసిన వారికి బహుమానం ఇవ్వబడుతుంది అని అందరికీ కనిపించేలా రాయించాడు. ఆ సమస్య ఎవరికీ అర్థం కూడా కాలేదు.
చిరాయువు రాజకుమార్తెతో అన్నమాటలు రాజకుమార్తెకు ఆమె తండ్రికి తప్ప మరెవరికీ తెలియవు. ఆ మాటలు అన్న చిరాయువు తన నాటకపు పెళ్లి మాటే మర్చిపోయి కాశీ చేరి విశ్వేశ్వరుడి సన్నిధిలో ధ్యానం చేస్తూ ఉండిపోయాడు. అతనికి 25వ ఏడు వచ్చింది. వెళ్ళిపోయింది కూడా. కాని అతనికి ఎలాంటి ప్రాణ ప్రమాదమూ జరగలేదు. సాధ్యమైనంత త్వరగా ఇంటికి తిరిగిపోకపోతే తన తల్లిదండ్రులు తనకు తద్దినాలు పెట్టిస్తారని అతను ఇంటికి తిరుగు ప్రయాణమయ్యాడు. దారిలో అతనికి తన మాయ పెళ్లి జరిగిన నగరం తగిలింది. తాను తాళికట్టిన రాజకుమార్తె మరొకడి భార్య అయి ఈ పాటికి పిల్లల తల్లి కూడా అయి ఉంటుందనుకుంటూ ఆమె సమాచారం తెలుసుకోవాలనే కుతూహలంతో నగరం ప్రవేశించి సత్రంలో దిగాడు. అక్కడ అతనికి రాజుగారి శాసనం కనిపించింది. సత్రంలో వాళ్లను అడిగితే రాజకుమార్తె ఇంకా తండ్రి వద్దనే ఉన్నదని, ఏ కారణం చేతనో ఆమె తాను పెళ్లాడిన వాడితో కాపరానికి వెళ్లలేదని, ఆ పెళ్లి తర్వాతనే రాజుగారు సత్రంలో ఈ శాసనం పెట్టించాడని అతనికి తెలిసింది. చిరాయువు తిన్నగా రాజభవనానికి వెళ్లి రాజుగారి నుంచి బహుమానం పుచ్చుకుందామని వచ్చాను. పెళ్లిపీటల మీద వరుడు వధువుతో ఏమన్నాడో నాకు తెలుసును అన్నాడు. ఈ మాట అతను అనగానే రాజభవనమంతా ఒక్కసారి మేలుకున్నట్టయింది. రాజుగారు ఆయన కూతురు చిరాయువును లోపలికి పిలిపించి వరుడు వధువుతో ఏమన్నాడు అని అడిగారు. అగ్నిసాక్షిగా పెద్దల ఎదుట జరిగే పెళ్లి నాటకం అవుతుందా అని వరుడు వధువును అడిగాడు. ఈ మాట చెప్పినందుకు నాకేం బహుమానమిస్తారు అన్నాడు చిరాయువు రాజకుమార్తెను చూసి చిరునవ్వు నవ్వుతూ. అతనే తన కుమార్తె మెడలో తాళికట్టినవాడని రాజుకు తోచింది. రాజకుమార్తె ముఖం చూస్తే అది రూఢి అయింది. ఏం బహుమానం ఇవ్వమంటావు? రాజకుమార్తెనిస్తాను అన్నాడు రాజు. మహాప్రసాదం అన్నాడు చిరాయువు. రాజు చిరాయువుకు తన కుమార్తెనిచ్చి తిరిగి పెళ్లి చేశాడు. ఆ పెళ్లికి చిరాయువు తల్లిదండ్రులు వచ్చేశారు. పెళ్లి వైభవంగా జరిగింది. చిరాయువు తన తల్లిదండ్రులతో మామగారి నగరంలోనే ఉండిపోయాడు. bethala kathalu, బలవంతపు పెళ్లి. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు చాలా మొండివాడివిలాగా కనపడుతున్నావు. వెనకటికి అగ్నిమిత్రుడు కూడా తన పట్టుదల మాని కుంతలను వివాహమాడాడు. కాని నీవు నీ పట్టు వదిలేటట్టు నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు వారిద్దరి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు.
లేవు.
పూర్వం కపిత్త దేశానికి రాజధాని అయిన కపిత్త నగరంలో కాళీవర్మ అనే ఒక వృద్ధ క్షత్రియుడుండేవాడు. ఆయన ఒకప్పుడు రాజుగారి కొలువు చేసి ఎన్నో యుద్ధాలలో వీరోచితంగా పోరాడి గొప్ప కీర్తి సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఆయన వయసు 80 సంవత్సరాలు. కపిత్త నగరం ఒక కొండచర్య పైన కట్టినది. దాని దక్షిణపు భాగంలో కాళీవర్మకు చిన్న కోటలాంటి భవనం ఉన్నది. ఆ భవనానికి దక్షిణంగా అగాధమైన లోయ ఉన్నది. కాళీవర్మకు కుటుంబమంటూ లేదు. అంతభవనంలోనూ ఆయన, ఆయన మనుమరాలు కుంతల అనే పిల్ల మాత్రమే ఉండేవారు.
అయితే ఆయనకు ఒక 100 మంది సొంత సైనికులుండేవారు. ఇతర పరిచారికలుండేవారు. వీరంతా ఆ భవనంలోనే ఉండేవారు. కుంతల బుద్ధి తెలిసినప్పటి నుంచి తాతగారి వద్దనే పెరిగింది. ఎందుచేతనంటే ఆమెకు చిన్నతనంలోనే తల్లిదండ్రులిద్దరూ పోయారు. తన తాతగారి ఇంటనే పెరిగినప్పటికీ ఆమెకు ఆయన దగ్గర ఏమాత్రమూ చనువులేదు. అందుచేత ఆమెకు జీవితం ఒక ఖైదులాగా గడిచింది. ఆమె ఒక్క ముచ్చట కాని మురిపెం కాని ఎరుగదు. ఆమె మనసుకు కష్టం కలిగితే ఓదార్చేవారు లేరు. ఆనందం కలిగితే ఆ ఆనందాన్ని పంచుకునేవారు లేరు. ఆమె ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో తాతగారు శాసించేవాడు. ఆమె అలా కత్తిమీద సాము చేయటానికి అలవాటు పడిపోయింది. ఒక పండగనాడు కుంతల దేవాలయానికి వెళ్ళింది. ఆమె దేవీ దర్శనం చేసుకుని బయటకు వస్తుండగా ఒక క్షత్రియ యువకుడు ఆమెను సమీపించి, నీతో 2 క్షణాల సేపు మాట్లాడాలి. ఈ రాత్రికి మీ తలవాకిలి తలుపు తెరిచి ఉండేలాగా చూడు అని రహస్యంగా అన్నాడు. అతను ఎవరో కుంతల ఎరుగదు. అతను తనతో ఏం మాట్లాడగోరాడో ఆమెకు తెలియదు. ఆమె మీద ఎన్నడూ ఎవరూ ఎలాంటి అభిమానమూ చూపి ఉండలేదు. ఈ యువకుడు మొట్టమొదటిసారిగా ఆమె పైన అభిమానం చూపిన కారణంచేత ఆమె మనసులో అతని పట్ల కొంత సానుభూతి కలిగింది. అందుచేతనే ఈ యువకుణ్ణి గురించి ఆమె తన తాతగారితో చెప్పదలచలేదు. కాని కాళీవర్మకు ఈ సంగతి వెంటనే తెలిసింది. కుంతల దేవి ఆలయానికి బయలుదేరిన మరుక్షణమే ఆయన తన మనుషులను ముగ్గురిని ఆమెకు తెలియకుండా వెన్నాడటానికి పంపాడు. వారిలో ఒకడు కుంతల కన్నా ముందుగానే ఇంటికి తిరిగి వచ్చి కుంతలతో ఆలయం బయట ఎవరో క్షత్రియ యువకుడు క్షణంపాటు ఏదో రహస్యంగా మాట్లాడిన సంగతి కాళీవర్మకు తెలిపాడు. కుంతల ఇంటికి రాగానే కాళీవర్మ ఆమెను మామూలు ప్రశ్నలు వేసి తెలిసిన వారెవరైనా కనిపించారా అని అడిగాడు. ఎవరూ కనిపించలేదు. దేవీ దర్శనం కాగానే నేరుగా ఇంటికి వచ్చేశాను అన్నది కుంతల. ఆలయం బయట నీతో మాట్లాడిన యువకుడి మాట ఏమిటి అన్నాడు కాళీవర్మ. కుంతల ముఖం వెలవెలపోయింది. ఆమె వాలకం చూసి కాళీవర్మ ఆమె దోషి అని రూఢీ చేసుకున్నాడు. ఆయన తన మనమరాలితో ఇలా అన్నాడు. బుద్ధి తెలిసిన నాటి నుంచి నా శిక్షణలో పెరిగినప్పటికీ నీకు మన వంశం ఎలాంటిదో, మనం ఎంత ఆత్మగౌరవం కలవాళ్లమో నీకు తెలిసిరానట్టున్నది. నీవు నా అనుమతి లేకుండా ఎవరినో ప్రేమించటం ఒక తప్పు. మీరిద్దరూ బహిరంగంగా గుసగుసలాడటం లోకానికి తెలిసిపోయాక మీకు వివాహం జరగకపోతే అది మరింత పెద్ద తప్పు అవుతుంది. వాడు నీకు తగినవాడు అయిన పక్షంలో ఎవరికీ ఇబ్బంది లేదు. తగినవాడు కాని పక్షంలో అందుకు ఫలితం నీవే బతికున్నన్నాళ్ళు అనుభవిస్తావు. నేను కాని మరొకరు కాని నీకు చేయగల సహాయం ఏమీ ఉండదు. చెప్పు, ఎవడు వాడు? వాడి పేరేమిటి? వాడి ఇల్లు ఎక్కడా? ఈ ప్రశ్నలకు కుంతల దిగ్భ్రమ చెంది తనకు ఆ మనిషి ఎవరో తెలియదన్నది. చూశావా, వాణ్ణి పెళ్లాడవలసి వస్తుందని అబద్ధాలాడుతున్నావు. నీకు వాణ్ణి పెళ్లి చేసి తీరుతాను. కావాలన్నా తప్పించుకోలేవు. వాడు నీతో ఏమని చెప్పాడు అని కాళీవర్మ కుంతలను అడిగాడు.
నాతో కొద్దిగా మాట్లాడవలసి ఉన్నదన్నాడు. రాత్రికి తలవాకిలి తలుపు తెరిచి ఉంచమన్నాడు అన్నది కుంతల జరిగినది దాచకుండా. సరే, మిగిలినది నేను చూస్తాను అన్నాడు కాళీవర్మ. తనను ఆ యువకుడికిచ్చి పెళ్లి చేయటంలో తనకు ఏదో శిక్ష ఉన్నట్టు కుంతల భావించలేదు. తన మీద ఇంత అభిమానం చూపేవాణ్ణి ఎవడినైనా సరే పెళ్లాడి ఈ చెరలాటి జీవితం నుంచి బయటపడటానికి ఆమె సిద్ధంగానే ఉన్నది. ఆ రాత్రి దీపాలు పెట్టేవేళ కుంతలను పెళ్లికూతుర్ని చేశారు. ఒక పురోహితుణ్ణి పిలిపించి పెళ్లితంతు జరిపించటానికి సిద్ధంగా ఉంచారు. కొద్ది రోజుల క్రితం కపిద్ద నగరానికి అగ్నిమిత్రుడనే ఒక క్షత్రియ యువకుడు రాజుగారి కొలువు సంపాదించవచ్చి ఒక తెలిసిన వారి ఇంట దిగాడు. అతను రోజు నగరం చూడబోయి చీకటి పడేలోగా తిరిగి ఇల్లు చేరుతూ ఉండేవాడు. చీకటి పడినాక వీధులలో తిరగటం ప్రమాదం. ఎందుకంటే నగరంలో అరాచకం హెచ్చుగా ఉండటం చేత రాత్రివేళ ఎవరైనా ఆయుధాలు ధరించి ఎదురుపడితే మీద పడి పొడి చెయ్యమని ఉత్తరువు పొంది సైనికులు గస్తీ తిరుగుతున్నారు. ఒకనాడు ఈ గస్తీ మాట మరచిపోయి అగ్నిమిత్రుడు నగర పరిసరాల గల కొండలన్నీ సంచారం చేసి చీకటి పడి నగరం ప్రవేశించాడు. అసలే అమావాస్య చీకటి, దానికి తోడు ఆకాశం నిండా మబ్బులుండటం చేత కన్ను పొడుచుకున్నా కానరావటం లేదు. ఆ చీకటిలో అతను దారి తప్పాడు. ఎన్నో సందులు గొంతులు తిరిగినా అతని బస ఉండే ప్రాంతం తగలలేదు. అతను ఎలా చేరాడో నగరపు దక్షిణ ప్రాంతం చేరాడు. అతను ఒక పెద్ద భవంతి సమీపానికి వచ్చేసరికి సైనికులు పెద్దగా నవ్వుతూ పాటలు పాడుతూ తనకేసి రావటము, వారి దివిటీల వెలుగు తెలియవచ్చింది. ఆ సైనికులు తాగి ఉన్నట్టు కూడా అతనికి తోచింది. యోధుడిలాగా కత్తిధరించిన తాను వారి కంటపడటం క్షేమం కాదనుకుని అగ్నిమిత్రుడు ఆ భవనం తలవాకిలి తలుపును ఆనుకుని ఒదిగి నిలబడ్డాడు. చిత్రంగా అతని బరువు పడగానే ఆ తలుపు కాస్త తెరుచుకున్నది. ఇది మేలే అనుకుని అతను చప్పున లోపలికి వెళ్లి తలుపు మూసేసరికి ఎవరో అతన్ని చుట్టుముట్టి పడేసి పై అంతస్తుకు తీసుకుపోయారు. పైన ఒక విశాలమైన గదిలో ఒక అతి వృద్ధుడు కూర్చొని ఉన్నాడు. అగ్నిమిత్రుణ్ణి పట్టుకున్న వాళ్ళు అతన్ని ఆ వృద్ధుడున్న గదిలో విడిచి బయటకు వెళ్ళిపోయారు. కూర్చో, నీకోసమే ఎదురుచూస్తున్నాను. నీకీపాటి అందచందాలున్నాయని, నీలో ఎంతగా ఉత్తమ క్షత్రియ లక్షణాలుంటాయని కూడా నేను అనుకోలేదు అన్నాడు వృద్ధుడు. ఆయనే కాళీవర్మ. మీరు పొరబడ్డారు. నేను మిమ్మల్ని ఎన్నడూ చూడలేదు. నన్ను చూసి ఎవరనుకున్నారో? నా పేరు అగ్నిమిత్రుడు అంటూ అతను తన వివరాలన్నీ చెప్పాడు. కాళీవర్మ నవ్వి, నన్ను నీవు చూడలేదు కాని నా మనమరాలిని బాగా ఎరుగుదువు. నీకు దాన్ని పెళ్లాడే ఉద్దేశం స్వతహాగా ఉన్నదో లేదో నాకైతే తెలియదు కాని బలవంతాన మీ ఇద్దరికీ పెళ్లి చేయటానికి నిశ్చయించాను. పురోహితుడు కూడా సిద్ధంగా ఉన్నాడు అన్నాడు. ఆయన గొంతెత్తి తన నౌకర్లతో కుంతలను తీసుకురమ్మని కేకపెట్టాడు. కుంతల పెళ్లికూతురిలాగా ముస్తాబై లోపలికి వచ్చింది. ఆమె ముఖాన ఉండిన చిరునవ్వు అగ్నిమిత్రుణ్ణి చూడగానే మాయమైంది. ఆ మనిషి ఈయన కాదు అన్నదామె. చాలా అబద్ధాలాడావు, నీ అబద్ధాలకు లక్ష్యపెట్టను అంటూ కాళీవర్మ మనవరాలిపైన గుడ్లు ఉరిమాడు.
నేనీ మనిషిని ఎన్నడూ చూడలేదు. ఈయన నాతో ఎన్నడూ మాట్లాడలేదు అన్నది కుంతల ఆందోళనతో. ఎవరైతే నాకేమిటి, ఈ పెళ్లి జరిగి తీరవలసిందే. నీకు పెళ్లి చేసే భారం ఈ విధంగా వదిలించుకోవలసి వచ్చింది. ఆ తప్పు నీదే. అందుచేత నీవు ఏమి చెప్పినా నేను వినను. ముహూర్తం తెల్లవారుజాముదాకా లేదు. ఈ లోపల మీరిద్దరూ సంప్రదించుకొని పెళ్లికి సుముఖులు కండి. ఇదిగో అగ్నిమిత్రుడా, నీవు తప్పించుకొని పారిపోదలిస్తే నీ ప్రాణాలు దక్కవని తెలుసుకో. ఈ దక్షిణపు కిటికీలో నుంచి దూకితే 60 నిలువుల లోతున్న లోయలో పడిపోతావు. ఈ వాకిలి గుండా వెళితే 100 కత్తులు నీ రక్తం చవిచూస్తాయి అంటూ కాళీవర్మ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత అగ్నిమిత్రుడు కుంతలకేసి తిరిగి, నాకిదంతా అయోమయంగా ఉన్నది. నాకు అసలు సంగతేమిటో చెప్పు అన్నాడు. కుంతల దాచకుండా అంతా చెప్పింది. చివరకు అతను, ఒకరిని పెళ్లాడకోరిన మనిషిని ఇంకొకరిని పెళ్లాడటం కంటే క్రూరమైన విషయం మరొకటి ఉండదు. నీకు అలాంటి స్థితి కలగకుండా నా ప్రాణం అడ్డేస్తాను, భయపడకు అన్నాడు. కుంతల ఆపుకోరానంత దుఃఖంతో, నా కోసం మీరు ప్రాణాలు పోగొట్టుకోకండి. నన్ను పెళ్లాడటం మీకు రోత అనిపించకపోతే ఈ పెళ్లికి ఒప్పుకోండి అన్నది. రోత? ఇలాంటి బలవంతపు పెళ్లి కాకపోతే నేను ఎగిరి గంతేసి ఉందును. నీ వంటి అందగత్తెను నేను కలలో కూడా చూడలేదు. ఎంతో మంచి హృదయం కలదానివిగా కూడా కనిపిస్తున్నావు అన్నాడు అగ్నిమిత్రుడు. అయితే పెళ్లికి ఒప్పేసుకోండి. మీరు చచ్చిపోతే నేను జీవితమంతా కుంగిపోతాను అన్నది కుంతల. అది ఎంత మాత్రమూ వీలులేదు. నేను ఎవరనుకున్నావు? మహాయోధుణ్ణి. చావుకు లక్ష్య పెడతాననుకున్నావా? నా పైన జాలిపడి ఎలాగైనా చావు రాకుండా ఉండటానికే నువ్వు నీ ప్రేమను బలిచేసి నన్ను పెళ్లాడుతున్నట్టున్నావు. నేను చచ్చిపోతే తప్ప నువ్వు నిజంగా ప్రేమించిన వాణ్ణి పెళ్లాడలేవు. అందుచేత నేను చావటానికే నిశ్చయించాను అన్నాడు అగ్నిమిత్రుడు. అలా అయితే నిజం చెబుతున్నాను వినండి. నేను ఆ మనిషిని ప్రేమించలేదు. మనస్ఫూర్తిగా మిమ్మల్నే ప్రేమిస్తున్నాను. మనకు పెళ్లి కాకపోయినా నేను ఇంకొకరిని పెళ్లాడటం కల్ల అన్నది కుంతల. ముహూర్తానికి ముందుగా కాళీవర్మ వచ్చి, ఏం పెళ్లికి ఇద్దరు ఒప్పుకున్నారా లేదా అన్నాడు. నేను సిద్ధమే అన్నాడు అగ్నిమిత్రుడు. కుంతల సిగ్గుపడ్డట్టు తల వంచుకున్నది. వారిద్దరికీ వివాహం జరిగింది. అగ్నిమిత్రుడికి రాజుగారి వద్ద పెద్ద ఉద్యోగం కూడా దొరికింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, మొట్టమొదట ఈ బలవంతపు పెళ్లికి ఒప్పుకోని అగ్నిమిత్రుడు కుంతల చివరకు ఎలా ఒప్పుకున్నారు? కాళీవర్మకు భయపడేనా? వారిద్దరిలో ఎవరిని ఎవరు మోసం చేశారు? ఈ అనుమానాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కాళీవర్మ భయం కుంతలకు లేదు, అగ్నిమిత్రుడికి లేదు. అగ్నిమిత్రుడు నిజమైన క్షత్రియ యోధుడు. అతను బలవంతపు పెళ్లికి ఒప్పుకునే కన్నా చావటానికైనా సిద్ధపడ్డాడు. కుంతలకు తన తాత చంపేస్తాడన్న భయం ఎప్పుడూ లేదు. వారిద్దరూ మనస్ఫూర్తిగానే పెళ్లాడారు. ఒకరినొకరు వంచించుకోవటం జరగలేదు. ఏ క్షణాన అగ్నిమిత్రుడు తనను బలవంతాన పెళ్లాడే కన్నా చావటమే మేలని నిశ్చయించాడో ఆ క్షణం నుంచి ఆమె అతన్ని నిజంగానే ప్రేమించింది.
ఎవడో యువకుడు తనతో మాట్లాడతానంటేనే ఎంతో కృతజ్ఞత తెచ్చుకున్న మనిషి తన కోసం ప్రాణాలర్పించేవాణ్ణి ప్రేమించటంలో ఆశ్చర్యం ఏమున్నది? కుంతల అగ్నిమిత్రుణ్ణి ప్రేమించటం ప్రారంభించినాక ఆమె తనను నిజంగా ప్రేమిస్తున్నదని అగ్నిమిత్రుడు తెలుసుకున్నాక వారిద్దరి మధ్య జరిగే బలవంతపు పెళ్లి కాకుండా పోయింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.